Hi friends, welcome to my channel. Kali Amarendra ఇంటి ముందుకు వచ్చి అమరేంద్ర, అమరేంద్ర గారు అని అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో రాథోడ్ ఎంత ఆపాలని ట్రై చేసినా కూడా అతను ఆగకుండా అలాగే అరుస్తూ ఉండగా బాగి అక్కడికి వచ్చి మామయ్య నువ్వెప్పుడు రిలీజ్ అయ్యావు అని అడుగుతూ ఉండగా ఎప్పుడు వచ్చానన్నది కాదు, ఎందుకు వచ్చానన్నదే ముఖ్యం, మీ ఆయన్ని పిలువు అని అరుస్తూ ఉంటాడు కాళీ. అది కాదు మామయ్య అని ఏదో బాగి చెప్పబోతుండగా చెప్పాను కదా మీ ఆయన్ని పిలువు అని అరుస్తూ ఉంటాడు కాళీ. ఇక దాంతో అక్కడికి కోపంగా వచ్చిన అమరేంద్ర కాళీని లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. ఇక మళ్ళీ కొట్టబోతూ ఉండగా కాళీ అమరేంద్ర చెయ్యి పట్టుకొని ఆపి మంచితనంతో మూర్ఖత్వంతో మీరు తెలుసుకోలేని కొన్ని నిజాలని చెప్పడానికే వచ్చాను అని అంటూ ఉంటాడు కాళీ అమరేంద్రతో. అమర్ కోపంగా చూస్తూ ఉండగా ఏంటి మామయ్య ఆ నిజాలు అని బాగి అడిగేస్తుంది. అంతే ఆవేశంగా కాళీ కూడా ఈయన మొదటి భార్య, ఆ పిల్లల తల్లి, ఈ ఇంటి దీపం, ఆ అరుంధతిని చంపింది ఎవరో చెప్పడానికి వచ్చాను అని అనగానే అమర్ షాక్ అవుతాడు. ఇంకా కాళీ ఆవేశంగా ఇలా అరుస్తూ ఉంటాడు, ఈయన్ని పెళ్లి చేసుకోవడానికి ఆవిడ అడ్డుగా ఉందని ఆవిడని చంపేశారు అని అనగానే ఒక్కసారిగా ఆరుని లారీతో గుద్దించిన ఇన్సిడెంట్ గుర్తొస్తూ ఉంటుంది అమర్కి. ఇక మళ్ళీ నువ్వు ఈయన్ని పెళ్లి చేసుకున్నావని, ఈయన్ని పెళ్లి చేసుకోవడానికి నువ్వు అడ్డంగా ఉన్నావని బాగి వైపు అమర్ వైపు మార్చి మార్చి చూస్తూ అప్పటి నుండి బాగిని కూడా చంపడానికి ట్రై చేస్తున్నారు అని కాళీ అరవగానే ఇక ఒక్కసారిగా ఆవేశంగా అమర్ కాళీ చొక్కాని పట్టుకొని నా భార్య ఆరుని చంపింది ఎవరు అని అరుస్తూ ఉంటాడు అమర్. ఇక ఒక్క నిమిషం తడబడిన కాళీ ఆ మనోహరి అని అనేస్తాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. ఇక మనోహరి అని గట్టిగా అరుస్తాడు అమర్. బట్టలు సర్దుతున్న మనోహరి షాక్ అయి వణికిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనోహరికి అమర్ ఏ శిక్ష వేస్తాడు? కాళీ మాటలని నిజంగా నమ్ముతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.